పెద్దాపురం మండలం ప్రజా పరిషత్ కార్యాలయంలో శనివారం పెద్దాపురం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి విడత కార్యక్రమం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పీఎం ప్రధానమంత్రి ప్రారంభించబోయే లైవ్ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ద్వారా రైతు కుటుంబానికి సాగు ఖర్చుల నిమిత్తం ఇరవై వేల ఆర్థిక సాయం చేయడం కూటమి ప్రభుత్వానికి సాధ్యమైందని, పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి నిధుల ద్వారా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వం రైతులని దగా చేసిందని, కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పుడూ అండగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబు, రాజు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
డబ్బు సమకూర్చి ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు అంటే ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇవ్వచ్చు, ఇవ్వలేకపోవడానికి కూడా కారణం జగన్మోహన్ రెడ్డి. రైతులకు ఒకేసారి ఇరవై వేలు ఇద్దారనేటువంటి ఆలోచనతో ఉన్నప్పటికీ కూడా దానికి ముఖ్య కారకుడు రైతులకి ఈరోజు ఇచ్చిన హామీని లేట్ అవడానికి కానీ ఒకేసారి సొమ్ము ఇవ్వలేకపోవడానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు అర్థం పర్థం లేనటువంటి అసమర్థ పరిపాలన చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయడం చేయడం వల్లే ఈ రోజు రైతాంగం నష్టపోయింది. అయినప్పటికీ కూడా మరి ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మన రైతులకి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రెండు వేలు, మనం ఇచ్చేటువంటి ఐదు వేలు కలిపి ఏడు వేలు ఇప్పుడు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు అందరూ చెప్పొచ్చు, గర్వంగా నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి. గతంలో వైసీపీ ప్రభుత్వం కన్నా మనం రైతులకి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువ ఇస్తా ఉన్నటువంటి మీరందరూ గట్టిగా నొక్కి చెప్పొచ్చు గ్రామాల్లో. ఎందుకంటే గతంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చారు, మనం ఈ రోజు ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. ఏడు వేలు, ఏడు వేలు, ఆరు వేలు కలిపి మన రాష్ట్ర ప్రభుత్వమే పద్నాలుగు వేల రూపాయలు ఇస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు వస్తుంది. మరీ ముఖ్యంగా మన పెద్దాపురం నియోజకవర్గంలో వచ్చేసరికి మన పెద్దాపురం మండలంలో అన్నదాత సుఖీభవ ద్వారా ఏడు వేల నూట నాలుగు మంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. అలాగే సామర్లకోట నియోజకవర్గంలో వచ్చేసి సామర్లకోట మండలంలో వచ్చేటప్పటికి ఏడు వేల ఎనిమిది వందల పదిహేడు మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. అంటే మన నియోజకవర్గంలో పెద్దాపురం నియోజకవర్గంలో పదిహేను వేల మంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉంటే అగ్రికల్చర్ అధికారికి కానీ శాసనసభ్యులకు కానీ తెలియజేస్తే ఎక్కడైనా కౌలు రైతులు కానీ కూడా త్వరలోనే ఇంకా వారికి సీసీఎల్ కార్డ్స్ రావాలి. అవన్నీ వచ్చిన తర్వాత రై కౌలు రైతులకు కూడా ఈ పథకం చేకూరుతుంది. ఎవరైనా వెనకబడిపోయి రావట్లేదు అనేటువంటి ఉంటే మన దగ్గరలో ఉన్నటువంటి అగ్రికల్చర్ అధికారులు కానీ, శాసనసభ్యులకు కానీ, స్థానిక నాయకులకు కానీ తెలియజేస్తే అక్కడ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకుని వారికి వచ్చే విధంగా చేస్తారని, ఎప్పటికీ కూడా రైతులందరూ కూడా మన అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు.